Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినము పునరుత్థాన దినము. గడిచిన వారమంతా కూడా కాపాడి మనల్ని మరి ఒక నూతన పునరుత్థాన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. మనం ప్రభువును ఆరాధించడానికి మందిరాలలో చేరుతున్నాము. దేవుడు మనకు గొప్ప సిద్ధపాటును అనుగ్రహించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుని సన్నిధిలో ప్రవేశించి ఆయనను ఆరాధించడానికి, ఆయన నుండి మనము అనేకమైనటువంటి గొప్ప సంగతులను గ్రహించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ఇచ్చే దీవెనలతో మనం తిరిగి ఇళ్ళకు రావడానికి దేవుడు కృప చూపించునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త మొదటి అధ్యాయము 48వ వచనము. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు మాట్లాడుతున్నది ఎవరో మనకందరికీ తెలుసు కదా. కన్య అయిన మరియ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నది. మరి దేవుని పట్ల ఆమెకున్నటువంటి విశ్వాసము, ఆమెకున్నటువంటి గొప్ప ఆనందము, వీటన్నిటిని చూస్తే ఎంత ఆశ్చర్యమవుతుంది కదా. ఎందుకంటే ఆమె కన్యకైనటువంటి స్త్రీ, చాలా చిన్న పాప. అంటే కన్యక ఆ కాలంలో యూదా ప్రాంతంలో, యూదా దేశంలో కన్యకలు అంటే జస్ట్ 10 years టీనేజర్స్గా ఉంటారు. మరి ఈ చిన్న అమ్మాయిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ప్రతి కన్యక కూడా ఆ కాలంలో ప్రభు తన గర్భంలో ఉదయించాలని చాలా ఎదురు చూసి ఉన్నారు. ఎందుకంటే ప్రవక్త అయిన యెషయా ద్వారా ఆల్రెడీ ప్రవచించబడింది, కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆమెకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అన్న మాటలు ప్రవచనాత్మకంగా ఎన్నో సంవత్సరాల క్రితమే, వందల సంవత్సరాల క్రితమే ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు ప్రవచించాడు. కనుక అందరూ కూడా మెస్సియా వస్తాడు అని ఎదురు చూస్తున్నారు కదా. చాలా సంవత్సరాల పాటు వాళ్లకు ఒక విధమైనటువంటి సైలెన్స్ ఉన్నది. అంటే ఎలాంటి ప్రవక్తలు లేరు. మలాకి ప్రవక్త తర్వాత ఎలాంటి ప్రవక్తలు లేరు, ఎలాంటి ప్రవచనాలు లేవు, ఎలాంటి అంటే దేవుని యొక్క ప్రత్యక్షత ఎవరికి కూడా కలగలేదు. అయితే మరి అందరూ కూడా అంటే ఆయన చెప్పిన అనేక మంది ప్రవక్తల ద్వారా ప్రవచించబడిన ప్రకారము మెస్సియా ఈ లోకానికి వస్తాడు, దావీదు సింహాసనం మీద ఆయన కూర్చుంటాడు, ఆయన ఈ లోకాన్ని తరతరాలు ఏలతాడు అన్నటువంటి ప్రవచనం అయితే అందరికీ తెలుసు. వాళ్ళందరి ఆలోచన ఏంటంటే ఒక మెస్సియా వస్తాడు, ఆయన దావీదులాగా ఒక గొప్పగా రాజుగా ఆయన ఈ లోకాన్ని పరిపాలిస్తాడు అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ అందరి అదే ప్రవచనం ప్రకారము ఒక కన్యక గర్భవతి అవుతుంది, ఆ కన్యక గర్భంలో మరి కుమారుడు పుడతాడు అని రాయబడింది. కాబట్టి ప్రతి కన్యక కూడా ఎదురు చూసేది. అయితే దేవుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశీలించే దేవుడు కదా. ఆయన ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశీలించి ఆయన ఎన్నుకున్నటువంటి వ్యక్తే మరియా. మరియా యొక్క తల్లిదండ్రులు ఎవరో మనకు తెలియకపోయినప్పటికీ కూడా వారు మరియను పెంచినటువంటి విధానంలో ఆమె ఎంతో భక్తి ప్రపత్తులు కలిగినటువంటి స్త్రీ. అంతేకాదు, ఆమె వాక్య జ్ఞానం కలిగినటువంటి అమ్మాయి, ధర్మశాస్త్రమును చక్కగా చదివినటువంటి అమ్మాయి, ఎంతో భయభక్తులు కలిగినటువంటి అమ్మాయి, వినయ విధేయతలు కలిగినటువంటి అమ్మాయి. కనుక దేవుడు ఆమెను ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఆమె అప్పటికే యోసేపు అనే వ్యక్తితో ప్రదానం చేయబడినటువంటి స్త్రీ. ఆమె భర్త యోసేపు. యోసేపు హేలి యొక్క కుమారుడు. అతడు దావీదు వంశంలో చెందినటువంటి వాడు. కాబట్టి దావీదు వంశంలో రావాలి కుమారుడు, ప్రభు అయిన తండ్రి అయినటువంటి దేవుని కుమారుడు దావీదు వంశంలో రావాలి. కనుక దేవుడు యోసేపును మరియను ఎన్నుకున్నట్లుగా మనం చూస్తాం. యోసేపు కూడా చాలా నీతిమంతుడు. యోసేపు కూడా ధర్మశాస్త్రమును చక్కగా ఎరిగినటువంటి వాడు. మనం ఇదన్నీ ఎందుకు చెప్పగలుగుతాం, ఎలా చెప్పగలుగుతామంటే, దూత కనిపించి మరియతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మా అమ్మ, నీవు దేవుని వలన కృప పొందితివి, నీవు దేవుని వలన కృప పొందితివి కాబట్టి నువ్వు ఎంతో ధన్యురాలివి, నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతావు అని చెప్పాడు. అంటే దూత కనిపించినప్పుడు ఆమె కొంచెం తొందరపడింది అయింది, అంతేగాని ఆమె చాలా భయం అనేది ఆమెకు కలగలేదు. ఆమె తొందరపడింది. ఆమె తొందరపడింది కూడా ఎందుకని, ఈ శుభవచనం ఏమిటి అని. ఎందుకంటే దూత లోపలికి రాగానే ఏమన్నాడు, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పినప్పుడు ఆమె తొందరపడింది. అంటే ఆమె దూతను చూసి భయపడినట్లుగా ఏమీ కనిపించలేదు. అదే జకర్యాకు చూడండి, జకర్యాకు మరి దూత కనిపించినప్పుడు అతడు కూడా తొందరపడినాడు, అయితే అదేవిధంగా భయపడ్డాడు కూడా. కానీ మరియా భయపడలేదు. ఎందుకు ఆమె భయపడలేదు అంటే ఆమెకు అనుదినము కూడా దేవునితో సహవాసం కలిగి ఉన్నది. ఆమె అనుదినము కూడా దేవునితో మాట్లాడుతూ ఉన్నది. అనుదినము ఆమెకు ఉన్నటువంటి ఆ అనుబంధం వలన ఆమెకు ఈ ఒక సూపర్ న్యాచురల్గా అంటే ఒక పరలోకం నుండి వచ్చినటువంటి ఒక దూత కనిపించినప్పుడు ఆమెకు పెద్దగా భయం అనేది అనిపించలేదు. కానీ మరి ఏంటి ఈ శుభవచనము అనే ఒక ఆలోచన అయితే ఆమెకు కలిగింది. కాబట్టి ఆమె కొంచెం తొందరపడింది. అప్పుడు దూత చెప్పినటువంటి మాటలన్నీ విన్నప్పుడు ఆమె ముందుగా ఒక ప్రశ్న వేసింది. ఏమనంటే, నేను పురుషుని ఎరగని దానను కదా అంటే ఆమెకు కన్ఫర్మ్ చేసుకోవాలనుకుందేమో, ఒకవేళ కన్యక గర్భవతి అయి కుమారుని కని అనే మాట ఆమెకు ఒకవేళ అంటే ఇది నిజమేనా అని అనుకుందేమో తెలియదు. కానీ మొత్తం మీద ఆమె అయితే తన యొక్క డౌట్ క్లియర్ చేసుకుంది. నేను పురుషుని ఎరగని దానను కదా, ఇది ఎలాగ జరుగుతుంది అని అడిగినప్పుడు ఆయన ఆ దూత ఏమన్నాడంటే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పి, అంతేకాకుండా ఎలిజబెత్ అని ఒక నీ బంధువురాలు ఉంది, ఆమె కూడా 6వ నెల గర్భంతో ఉన్నది, ఆమె గొడ్రాలు కదా, అయితే గొడ్రాలు అనబడిన ఆమెకు కూడా ఇది 6వ మాసము అని ఎక్కడో ఉన్నటువంటి తన బంధువురాలు గురించి దూత చెప్తూ ఉంటే అంతవరకు ఆమెకు తెలియదు ఆ ఎలిజబెత్ గర్భంతో ఉన్నదని. ఇంత అకస్మాత్తుగా ఈ విధంగా దూత చెప్పినప్పుడు ఆమె నమ్మింది. ఎందుకంటే దేవుని యొక్క మాట ఇది, ప్రభు దూత చెప్తున్నటువంటి మాట, తప్పకుండా ఇది కరెక్ట్ అయి ఉంటుంది. అంతేకాకుండా నాకు అంటే ఆమె వెంటనే డెసిషన్ తీసుకునింది. దేవుడు ఒక పని చెప్పాడు, అప్పగించాడు, దానికి తాను విధేయత చూపించాలి. ఎందుకంటే దేవుడు ఒక పనికి తనను ఎన్నుకున్నాడు, తను గర్భం ధరించాలి, ఒక బిడ్డను కనాలి, ఆ బిడ్డ తన కడుపులో పెరగాలి. మరి ఎంతో తను ఎన్ని ఒకవేళ తను ఆల్రెడీ అప్పటికే ఆమె ప్రదానం చేయబడింది, అయితే ప్రజలందరూ ఏమనుకుంటారు, ఎన్ని రకాలుగా మాట్లాడతారు, ఇవన్నీ కూడా ఆలోచనలు ఆమెకు వచ్చి ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆమె ఏమంటుందంటే, ఇదిగో ప్రభు దాసురాలను అంటే ఆమె తన దేవుని చిత్తానికి అప్పగించుకునింది, దేవునికి విధేయత చూపించింది. తను ఎంతో తగ్గింపుగా తగ్గింపు గుణంతో ఆమె ఎంతో విధేయతగా వినయంగా చెప్తూ ఉంది, నేను ప్రభు దాసురాలను, ప్రభు ఏం చెప్పాడో అంటే నీ మాట చొప్పున నాకు జరుగునుగాక, అంటే నీ చిత్తమే నెరవేరునుగాక అని ప్రభు యేసు ప్రభు ఎట్లయితే గెత్సెమనే తోటలో చెప్పాడో అదేవిధంగా ఈమె కూడా నీ చిత్తమే నెరవేరునుగాక అన్నట్లుగా తన యొక్క సంసిద్ధతను తెలియజేసింది. ఆమె యొక్క అప్రూవల్ తీసుకొని, కన్సెంట్ తీసుకొని ఆ దూత వెళ్ళిపోయినట్లుగా అర్థమవుతుంది. అంటే దేవుడు ఒక ఆమెను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆమె తిరస్కరించలేదు, ఆమె విధేయత చూపింది, ఆమె ఎంతో వినయము విధేయత కనపరిచింది. ఆమెకు అంటే ఆమె రాబోయేటువంటి ఏ శ్రమలైనా ఎదుర్కోవడానికి ఆమె సిద్ధపడింది. అవమానించబడుతుంది, ఎందుకంటే తప్పకుండా అవమానిస్తారు. ఆమెను ఎన్ని రకాలుగా ఎగతాళి చేస్తారో, ఎన్ని రకాలుగా అవమానించి ఉంటారో, ఎన్ని రకాలుగా ఆమెను మాటలతో హింసించి ఉంటారో కూడా. ఎందుకంటే ఆమె కన్యక, ఆమె ఆల్రెడీ ప్రదానం చేయబడింది. అయితే మరి పెళ్ళి కాలేదు కదా, పెళ్ళి కాకముందే ఈమె గర్భవతి కావడం అనేది అది మంచిది కాదు, అది వ్యభిచారం కిందికి వస్తుంది. కనుక ఆమెను ఎన్ని రకాల మాటలు మాట్లాడి ఉంటారు. న్యాయానికైతే ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి. మరి ఇవన్నీ కూడా ఆమె ధైర్యంగా తీసుకునింది, శ్రమపడ్డానికి ఆమె సిద్ధపడింది. అయితే ఆమె భర్త చాలా నీతిమంతుడు. ఆ యోసేపు అనేటువంటి వ్యక్తి చాలా నీతిమంతుడు కాబట్టి అతడు ఏమనుకున్నాడంటే, ఈమె చాలా మంచిది, ఇలాంటి అమ్మాయి మీద ఇలాంటి వార్త వినాల్సి వస్తుంది, ఎలాగా నేను ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు మరి ప్రభుదూత అతనికి స్వప్నంలో కనబడి చెప్పాడు, నువ్వేం భయపడొద్దు, ఆమె గర్భవతి అయిందంటే అది పరిశుద్ధాత్మ వలన కలిగింది, కాబట్టి నువ్వు భయపడకుండా ఆమెను స్వీకరించు అని చెప్పినప్పుడు అతడు కూడా వెంటనే విధేయత చూపించాడు. అతడు కూడా ధర్మశాస్త్రం ఎరిగినవాడు, నీతిమంతుడు కనుక అతడు దేవుని యొక్క ప్రవచనాలను విని ఉన్నాడు కాబట్టి అతడు కూడా విధేయత చూపించాడు. తాను రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆ విధేయత వాళ్ళని ఎంతగానో గొప్ప వాళ్ళని చేసింది. ఇక్కడ మరియా గురించి ఆలోచిస్తే, మరియా ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎలిజబెత్ను గ్రీట్ చేసినప్పుడు ఆమె శుభవచనం వినగానే ఆ ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులేశాడట. అంటే ఎంత అద్భుతమైనటువంటి సంఘటన ఇది. అది తెలుసుకున్నప్పుడు మరి మరియా ఎంతగానో సంతోషించింది. ఆమె యొక్క ఆలోచన అంతా కూడా, ఆమె యొక్క దీనత్వం అంతా కూడా, ఆమె పాడిన పాట ఒక విధంగా ఆమె పాట రూపకంగా ఒక కీర్తనలాగా ఆమె తనను దేవుని స్తుతిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే ఆమె ఎంతగా తను దీన అంటే మనసులో ఆమెలో ఉన్నటువంటి దీనత్వము మనకు అర్థమవుతుంది. ఆమె అంటుంది, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఈమె ఎంతో అద్భుతంగా మాట్లాడుతుంది. ఆమె చాలామంది అనుకుంటారు మరియా ఒక ప్రభువైన యేసుకు తల్లి కనుక ఆమె కూడా ఒక దేవత అని కొంతమంది అనుకుంటారు. ఆమె కూడా చాలా పరిశుద్ధురాలు అని కొంతమంది అనుకుంటారు. ఆమె కూడా ఆరాధించదగిన వ్యక్తి అని కొంతమంది అనుకుంటారు. అయితే అది కాదు, ఆమె అట్లా అనుకోలేదు. ఆమె ఏమనుకున్నదంటే తాను చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆమెను కటాక్షించినట్లుగా ఆమె భావిస్తున్నది. తాను గొప్ప వ్యక్తి, తాను ప్రభు అయిన యేసును గర్భంలో ధరించుకున్నది, మోస్తున్నది, కాబట్టి నేను చాలా గొప్ప, నాకు ఇంకా నాకు అందరూ కూడా మొక్కాలి, లేకపోతే నేను అందరికంటే గొప్ప అని ఆమె ఎప్పుడు కూడా అనుకోలేదు. ఆమె అనుకుంటున్నది ఏమంటే ఆమెకు కూడా ఆయన రక్షకుడే, ఆమెకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు తనను రక్షించడానికి పుట్టబోయేటువంటి వాడే, ఎందుకంటే తనకు కూడా రక్షణ అవసరము అని ఆమె గ్రహించింది. అందుకే నా రక్షకుడు అంటే తన కడుపులో పుట్టబోతున్నది తనకు రక్షకుడు అని ఆమె నమ్ముతూ ఉంది. అందుకనే ఆమె తన ఆత్మలో ఆనందిస్తుందట. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, ఎందుకంటే ఆయన నాకు గొప్ప కార్యములు చేశాడు, ఇది మొదలుకొని అన్ని తరముల వారు ధన్యురాలని అంటారు అని ఆమె తనను ధన్యురాలు అంటారు కాబట్టి తను ధన్యురాలు, తను ధన్యురాలు అంటారు కాబట్టి తను గొప్ప వ్యక్తి అని ఆమె అనుకోవడం లేదు. కానీ ఆమె ఏమనుకుంటుందంటే నా రక్షకుడు నా గర్భంలో పుడుతూ ఉన్నాడు కాబట్టి నేను ఆయనను బట్టి నేను ఎంతగానో ఆనందిస్తాను. ఒకవేళ ఆయనకు నేను తల్లిగా ఉండవలసి రావచ్చు, నా ఒక తల్లిగా నేను ఆ బిడ్డను పెంచవలసి రావచ్చు, అయినప్పటికీ కూడా ఆయన నాకు రక్షకుడే. కాబట్టి ఆమె ఎంతో ధైర్యంగా ఆ సంగతిని యాక్సెప్ట్ చేయగలిగింది. అందుకే ఆమె యొక్క జీవితంలో అంతా కూడా చనిపోయే సమయం, ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయే సమయంలో సిలువ దగ్గర వరకు కూడా ఆమె ప్రయాణం చేస్తూనే ఉంది. అతనితో, ప్రభువైన యేసుక్రీస్తుతో చాలాసార్లు ఉండడానికి ఆమె ప్రయత్నించింది. మరి ఆయన మరణించే సమయంలో సిలువ దగ్గర ఉన్నప్పుడు ప్రభు ఆమెను అమ్మా అని పిలిచి ఆమెను యోహానుకు అప్పజెప్పాడు కదా. ఆ తర్వాత ఆమె యోహానుతోనే ఉన్నది. అయితే ఆమె యొక్క జర్నీ అంతట్లో కూడా ప్రభువును ఎంతగానో అంటే ఒక రక్షకుడుగానే ఆమె చూస్తూ వచ్చింది. మరి చివరికి మరి ఆయన ఆరోహణం అయిపోయిన తర్వాత అందరినీ కూడా ప్రభు ఏం చెప్పాడంటే, మీరందరూ కూడా వెయిట్ చేయండి, యెరూషలేములో వెయిట్ చేయండి, పరిశుద్ధాత్మను మీరు పొందుకునే వరకు మీరు అక్కడ ఉండండి, ఎదురు చూడండి అని చెప్పినప్పుడు ఆ అపొస్తలుల కార్యముల గ్రంథంలో 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన ఆరోహణమైపోయిన తర్వాత శిష్యులందరూ కూడా యెరూషలేములో కూడుకొని అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారట. వాళ్ళలో అనేక మంది స్త్రీలు ఉన్నారు. వాళ్ళల్లో ప్రాముఖ్యమైన వ్యక్తి మరియ, తల్లి అయినటువంటి మరియ కూడా, ప్రభువైన యేసుకు తల్లి అయినటువంటి మరియ. వీరందరూ కూడా ఏక మనసుతో ఎడతెగక ప్రార్థిస్తున్నారు. మరి ఆమె తల్లి కాబట్టి ఆమె అనుకోవచ్చు కదా, నాకేం అవసరం, నేనే కదా తల్లిని, నాకేం అవసరం ఈ రక్షణ, నాకేం అవసరం ఈ పరిశుద్ధాత్మ అని అనుకోలేదు ఆమె. అనుకోకుండా ఆమె ఎంతో దీనత్వంతో, ఆమె ఎంతో తగ్గింపు గుణం కలిగి ప్రభువైన యేసుకు ఎప్పుడు కూడా ఆమె ఆమె ఆయన కంటే తాను ఎక్కువ అనే ఫీలింగ్ ఎప్పుడు కూడా ఆమె లేకుండానే ఉన్నింది. మరి కనాను వివాహ సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి ఆమె వెంటనే ప్రభుయేసుకు చెప్పింది, అక్కడ ద్రాక్షారసం అయిపోయింది, కొద్దిగా చూడు అని. అప్పుడు ఆయన అన్నాడు, నా సమయం ఇంకా రాలేదని. ఆమె ఏమీ కించపడలేదు, ఆమె ఏమీ ఇబ్బంది పడలేదు. కానీ ఆమె ఎంతో ధైర్యంగా పని వాళ్ళకు చెప్పింది, ఏమనంటే ప్రభు ఏం చెప్తాడో అది చేయండి అని. అంటే ఆయన అన్నాడు కదా నా సమయం ఇంకా రాలేదంటే నేను చెయ్యను అన్నట్లుగా. కానీ ఆమె ఏమంటుందంటే ఎంతో ధైర్యంగా తప్పకుండా చేస్తాడు ఆయన అనుకుని, ప్రభు ఏం చెప్తాడో అది చేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు అలాగే చేశారు. ఆ విధంగా ఒక గొప్ప అద్భుతం అక్కడ జరిగింది కదా. నీళ్లు ద్రాక్షరసంగా మారడం, అక్కడంతా కూడా ఒక గొప్ప ఘనత, ఆ ప్రభువుకు మహిమ కలిగింది. ప్రభువుని అందరూ కూడా ఘనపరిచాడు, దేవుణ్ణి మహిమపరిచారు. ఈ విధంగా అక్కడ జరిగినటువంటి సమయంలో అయినా ఎక్కడైనా కూడా ఆమె ఎప్పుడు కూడా ప్రభువుని కంటే తక్కువగా అంటే ప్రభువు కంటే ఎక్కువగా తనను తాను ఎంచుకోలేదు. ఆమె తల్లిగా ఆయనను పెంచింది, ఒక మంచి మార్గంలో పెంచింది, చక్కటి విద్యాబుద్ధులు చెప్పించారు, మరి ఒక వృత్తి కూడా ఆయనకు నేర్పించారు. ఆయన పరిచర్యలోకి వచ్చే వరకు కూడా ఒక తల్లిగా తాను అన్ని బాధ్యతలు తీసుకొని ఆ ప్రభువుకు అన్నీ నేర్పించింది ఆమె. అయితే ఆమె చివరిలో అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించిన తర్వాత కూడా ఆయనను తన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన చెప్పినటువంటి విధంగా పరిశుద్ధాత్మని కొరకు ఎదురు చూసింది. ఆమె కూడా పరిశుద్ధాత్మను పొందుకొని ఎంతో గొప్ప పరిచర్య ఆ తర్వాత చేసినట్లుగా మరి ఎక్కువగా రాయబడలేదు, కానీ మనం తెలుసుకోవచ్చు. ఆమె చాలా కాలం పాటు యోహానుతో పాటు, శిష్యుడైన యోహానుతో పాటే ఉన్నది. ఎఫెసులో వాళ్ళు జీవించారు అని చరిత్ర చెప్తూ ఉన్నది. ఈ విధంగా మరి మరియ యొక్క ఆరాధన, ఇది ఆమె యొక్క ఆరాధన. ఈ క్రిస్మస్ సమయంలో ఒక తల్లిగా ఆమె తన కుమారుడు అంటే తనలో తన ద్వారా జన్మించబోయేటువంటి ఆ కుమారుని పట్ల ఆమె ఆరాధన భావం కలిగి ఉన్నది. ఆమె ఎంతో తగ్గింపు భావం, తగ్గింపు గుణం కలిగింది, విధేయత కలిగినటువంటి స్త్రీ. ఆమె దేవుని యొక్క చిత్తానికి తప్పకుండా తల వంచింది. అందుకే ఆమె ధన్యురాలు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా మనము ఆమెను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాము. ఆమె స్త్రీలందరికీ కూడా ఆదర్శంగా నిలిచింది. ఆమె ఎలిజబెత్తో మాట్లాడినటువంటి మాటలలో అన్నిట్లో కూడా మనం చూసినట్లయితే ఆమె చెప్పినటువంటి ఆ మాటలన్నీ కూడా వాక్యానుసారమైన మాటలు. హన్నా తాను ఏ విధంగా ప్రార్థించిందో ఆ విధమైనటువంటి మాటలే ఆమె ఇక్కడ వాడినట్లుగా మనం చూస్తాము. గొప్పగా ఆమె వాక్యం తెలిసినటువంటి స్త్రీ అని మనకు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి గొప్ప స్త్రీని మనము తెలుసుకుంటున్నాము. ఆమెను గురించి వింటున్నప్పుడు ఆమె ఒక మాదిరికరమైనటువంటి తల్లిగా, మాదిరికరమైనటువంటి స్త్రీగా ఈ లోకంలో నిలిచిపోతుంది. అందరికీ ఆదర్శంగా ఆమె ఉంటుంది. ఆ విధమైన కొన్ని మంచి లక్షణాలను మనం ఆమె నుండి నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా స్త్రీలకు మరి అందరికీ కూడా ఇది ఒక గొప్ప సందేశంగా ఉంటుంది. మరియను గురించి తెలుసుకోవడం, ఆమెను గురించి ధ్యానించడం ఒక గొప్ప ధన్యత. ఈ క్రిస్మస్ సమయంలో ఆమెను గురించి మనం ఇంతగా ధ్యానించడానికి దేవుడు కృప ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు తండ్రి. ఈ నూతన దినంలో, పునరుత్థాన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో మమ్మల్ని ఉంచి ప్రభా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. ముఖ్యంగా ప్రభా, మరి మరియను, కన్య అయినటువంటి మరియను గురించి ధ్యానిస్తున్నాము. ఆమెకున్నటువంటి విధేయత, వినయము, ఆమెకున్నటువంటి భక్తి, ఇవన్నిటిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, అలాంటి మంచి హృదయము మాకందరికి కూడా దయచేయండి. మేమంతా కూడా నాయన ప్రభా వినయ విధేయతలు కలిగినటువంటి బిడ్డలుగా, మరి నీ యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా, నీవు చెప్పినటువంటి, నీవు మాకు ఏమి చేయమని ఆదేశిస్తావో అవి చేయడానికి సిద్ధ మనస్సు కలిగినటువంటి వారంగా నీ చిత్తమును నెరవేర్చుటకు మేము ఆలోచించేవారుగా, విధేయత చూపించేవారుగా మేము ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని మమ్మల్ని కనికరించమని వేడుకొంచున్నాము తండ్రి. మరి నిన్ను ఆరాధించేటువంటి ఆ మనసును మాకు కలిగించి పూర్ణ హృదయంతో నాయన నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడం కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా మాకు తోడైంది తండ్రి. నీ పరిశుద్ధ మందిరంలో చేరి మేము ఆరాధిస్తుండగా నీ యొక్క దీవెనలతో మమ్మల్ని నిండారా నింపి, మమ్మల్ని మీ సమాధానంతో నింపి మా గృహాలకు తిరిగి చేర్చమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.